పిల్లి పాలుతాగుతూ నన్ను ఎవరు చూడట్లేదులే అనుకుంటది. పాపం దానికేం తెలుసు, గిన్నె లోపల మూత పెట్టి తాగుతుంది, బయట మొత్తం ప్రపంచాన్ని అందరూ దాన్ని చూస్తున్నారని దానికి తెలియదు, అంతే కదా. అలానే చాలా మంది మనుషులు కూడా అలాగేనండి. తాము చేసే తప్పు తమ కళ్ళకి అర్థం కాదు, కానీ మా గురించి ఎవరికీ తెలియదు, ఆహా మేము చాలా గొప్ప మంతులు అని చెప్పి ఓ బయట తెగ బిల్డప్ ఇచ్చేస్తుంటారు. ఇంకొంతమంది ఆడవాళ్ళు ఏంటో తెలుసా, అసలు డబ్బు కోసం అంటే ఈ రోజుల్లో ఆడవాళ్ళు ఎంతకైనా తెగించేస్తున్నారండి. భర్త, పిల్లలు, బంధాలు, బంధుత్వాలు, అసలు మన వాళ్ళు ఎవరైనా చూస్తే ఏమైనా అనుకుంటారనే సిగ్గు సరంగులు లేకుండా మళ్ళీ వాళ్ళకి సంబంధించిన వాళ్ళు చేసే తప్పుడు పనిని కూడా మళ్ళీ తీసుకొచ్చి వాట్సాప్ స్టేటస్లలో పెట్టి అందరికీ చూపిస్తున్నారు. చేసేదేదో మళ్ళీ అలాగ చేసుకొని గమ్మున ఉండొచ్చు కదా, మన వాళ్ళ పరువు కూడా తీయాలని. అసలు అయినా పరువు తీసేదేముంది, మన వాళ్ళు ఎవరితో సంబంధమే లేదు. ఇంకా మా పని ఏందో మేము, వాళ్ళు చూస్తే చూడండి ఏంటి వాళ్ళతో నాకు అన్నంత ధీమాగా చేస్తున్నారు అనమాట. అంత దారుణంగా తయారయ్యారు. సరేలే, పిల్లల కోసం అయితే రొయ్యలు ఫ్రై చేసిన ఎలా ఉంది?